Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వరుసగా వీరి ఖాతాలో స్మార్ట్ రేషన్ కార్డు ఉన్న మహిళల ఖాతాలో 4 పథకాల డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుందండి. ఆ 4 పథకాలు ఏ పథకాలు, ఎప్పటి నుంచి తీసుకొస్తుంది, ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, మహిళలకి ఎవరికి వర్తిస్తుంది ఈ యొక్క స్కీమ్స్ అనేవి అనేది కూడా ఆ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మ్యాక్సిమం ఈ యొక్క సంక్షేమ పథకాలు, వెల్ఫేర్ స్కీమ్స్ మీరు పొందాలంటే ఖచ్చితంగా ఈ విధంగా ఈ డాక్యుమెంట్స్ అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీకైతే ఈ స్కీమ్స్ అయితే వస్తాయండి. సో ఎప్పటి నుంచి స్కీమ్స్ తీసుకొస్తున్నారు అనేది కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సూపర్ 6 అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చాలా సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తుంది. పర్టికులర్గా చూసుకుంటే కనుక మహిళలకు సంబంధించి ఇండివిజువల్గా అయితే స్కీమ్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు సూపర్ 6లో చూసుకుంటే కనుక ఇప్పటికే తల్లికి వందనం పథకం డబ్బులు అయితే రిలీజ్ చేసి అయితే ఉన్నారండి. ఫస్ట్ విడతగా ఒక 1 ఇయర్ డబ్బులు అయితే పడ్డాయి. ఇక తల్లికి వందనం పథకంతో పాటే మరో పెద్ద పథకం అయితే సూపర్ 6లో ఉందండి. అదే స్కీమ్ అంటే ఆడబిడ్డ నిధి పథకం అండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది కూడా చాలా పెద్ద స్కీమ్ అండి. రాష్ట్రంలో ఎవరైతే మహిళలు ఉంటారో, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా 18,000 అయితే జమ చేస్తామని అయితే చెప్పారండి ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి. సో ఆడబిడ్డ నిధి పథకం స్కీమ్ అనేది ఎప్పటి నుంచి తీసుకొస్తారు అని చెప్పేసి మహిళలు ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం తీసుకొస్తే కనుక మహిళలు ఆర్థికంగా బలోపేతం అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే చాలా వరకు బిలో పవర్టీ లైన్లో ఉన్నవారు ప్రతి నెల కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు అనేది ప్రతి నెల కూడా 1500 జమ చేస్తున్నారు. ఒకవేళ కనుక ప్రతి నెల 1500 జమ చేయకపోయినా సరే 6 నెలలకి 9,000 అయితే జమ చేస్తామని చెప్పారండి. లేదా 6 నెలలకు కానీ లేదా సంవత్సరం చూసుకుంటే 18,000 కూడా ఒకేసారి అయితే జమ చేసే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి ఈ రకంగా ఆడబిడ్డ నిధి పథకం స్కీమ్ కనుక అమలు అవుతే కనుక మహిళలు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వీరందరికీ కూడా ప్రతి నెల కూడా డబ్బులు అయితే జమ చేస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఆర్థికంగా మెరుగయ్యే అవకాశం అయితే ఉందండి. రాష్ట్రంలో ఎవరైతే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తిస్తుందండి. అదేవిధంగా దీంతో పాటే ration card, Aadhaar card, caste income, date of birth certificate, bank account, 2 passport size photos apply చేసుకోవడానికి అయితే మీ దగ్గర అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక అదేవిధంగా మార్గదర్శకాలు అనేది కూడా రిలీజ్ చేస్తున్నారండి. మార్గదర్శకాలు అనేది కూడా బ్యాక్గ్రౌండ్లో అయితే చెక్ చేస్తారు. ఈ మార్గదర్శకాలు ఏ విధంగా ఉంటాయంటే సో బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేస్తారండి. 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే ఫస్ట్ అయితే కంప్లీట్ అవ్వాలి. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్లో ఏమేమి ఉంటాయంటే ప్రధానంగా మనం ప్రతి నెల వాడేటువంటి ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ ఎన్ని యూనిట్లు వాడుతున్నాం అని చెప్పేసి ఉంటుందండి.
ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే ప్రతి నెల కూడా మీరు వాడండి. ఎందుకంటే యావరేజ్ అయితే తీసుకుంటున్నారండి. యావరేజ్ తీసుకున్నప్పుడు మీ యొక్క ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది ఒక 6 నెలలకు కానీ లేకపోతే ఒక 12 నెలలకు కానీ తీసుకుంటారు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ కనుక వచ్చేసింది అనుకోండి, మీకైతే ఈ యొక్క యావరేజ్ అనేది 300 యూనిట్లు దాటేసి అలాంటి టైంలో మీరు ఏ ఇతర సంక్షేమ పథకాలు, ఈ పథకం అనే కాదు, ఏ ఇతర సంక్షేమ పథకాలకి మీరైతే అర్హత మీరు పొందలేరండి, అర్హత కోల్పోతారు. కాబట్టి ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది ప్రామాణికంగా తీసుకుంటున్నారు. కాబట్టి కంపల్సరీ మీరు ఓన్ హౌస్ అన్నా లేదా రెంటల్ హౌస్లో ఉంటున్నప్పటికీ కూడా కంపల్సరీ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది చాలా జాగ్రత్తగా అయితే యూజ్ చేయండి. ఇక దీంతో పాటే ఫర్దర్గా చూసుకుంటే కనుక వ్యవసాయ ల్యాండ్స్ అండి, 2.5 ఎకరాల మాగాని 10 ఎకరాల వరకు మెట్ట అయితే ఉండవచ్చండి. రెండు ఉంటే కనుక రెండు కూడా 5 ఎకరాల లోపు ఉండాలి. ఇక రెసిడెన్షియల్ ల్యాండ్స్ అండి, రెసిడెన్షియల్ ల్యాండ్స్ అనేది గ్రామాల్లోని పట్టణాల్లో రెండు కూడా ఒకేలా చూస్తారు. సొంత ఇల్లు ఉన్నవారైతే కనుక ఆ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల లోపే ఉండవలసి అయితే ఉంటుంది. ఒకవేళ కనుక రెసిడెన్షియల్ ల్యాండ్స్ ఏమైనా ఇల్లు కట్టుకోవడానికి చూస్తున్నారంటే కనుక ఆ ల్యాండ్కి సంబంధించి కూడా 1000 చదరపు అడుగుల లోపే మీ యొక్క విస్తీర్ణత అనేది ఉండాలండి, ఆ ల్యాండ్ విస్తీర్ణత అనేది. లేదా మీరు వెల్ఫేర్ స్కీమ్స్ సంక్షేమ పథకాలు కోల్పోయే అవకాశం అయితే ఉంటుందండి. ఇక దీంతో పాటే అర్బన్ ప్రాపర్టీ విషయానికి వస్తే కనుక ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా చెక్ చేస్తారు. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక మీ రేషన్ కార్డులో ఎంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళందరూ ఏం చేస్తున్నారు. సో ఒకవేళ ఒకే రేషన్ కార్డులో ఒక 5గురు ఉన్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారు అనుకోండి, లేదా గవర్నమెంట్ పెన్షన్ పొందుతున్న వారు ఉన్నారనుకోండి, సో అలాంటప్పుడు మీకైతే ఈ స్కీమ్స్ అయితే ఇవ్వరండి. గవర్నమెంట్ పెన్షన్ అంటే ntr bharosa pension కాదండి, సామాన్యంగా ఎవరైతే ప్రభుత్వ ఎంప్లాయ్ రిటైర్ అయిపోయిన తర్వాత వస్తుంటుందో పెన్షన్, ఆ పెన్షన్ అండి. కాబట్టి ఇలాగ పెన్షన్దారులు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ వీళ్ళందరూ కూడా మీ రేషన్ కార్డులో ఉండకూడదండి. క్రిస్టల్ క్లియర్గా అయితే మీ రేషన్ కార్డు అయితే ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరైతే ఈ యొక్క ఆడబిడ్డ పథకం డబ్బులు అయితే పొందొచ్చు. గుర్తుపెట్టుకోండి, పథకాలు అనేవి చాలా కట్టుదిట్టంగా అయితే అమలు చేస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, ఈజీగా అయితే ఇవ్వడం లేదండి. బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో ఈ చెక్కింగ్లు అన్నీ కూడా మొత్తం 4-5 వెరిఫికేషన్లు అయితే చేయడం అయితే జరుగుతుంది. అలా చేసి ఎలిజిబిలిటీ ఉన్న వారికి మాత్రమే నేమ్స్ అనేది వస్తున్నాయండి. వచ్చిన తర్వాత అప్పుడైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదివరకు వేరే లెక్క, ఇప్పుడు వేరే లెక్క అన్నట్టుంది స్కీమ్స్ ఇవ్వడంలో. ప్రతిదీ కూడా వెరిఫై చేసుకుని సో ఎవరికి ఇవ్వాలో ఎవరు అర్హులో వారికి మాత్రమే ఈ యొక్క వెల్ఫేర్ స్కీమ్స్ అయితే ఇక్కడ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరైతే ఎక్కడా కూడా ఏ మిస్టేక్ చేయకుండా అప్లై చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకైతే వెల్ఫేర్ స్కీమ్స్ అనేది వస్తాయండి. దీంతోపాటు ఆడబిడ్డ అనే పథకం కూడా మీరైతే పొందొచ్చండి. రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ అనే పథకాన్ని 2025 సంవత్సరంలోనే తీసుకొస్తామని చెప్పారు. మేబీ ఈ నెలలో 15వ తేదీ పైనుంచి అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అయితే అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉందండి. సూపర్ 6 అనేది కంప్లీట్ చేస్తామని చెప్పారండి. కాబట్టి 2025లో స్కీమ్స్ అన్ని కూడా లాంచ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. కాబట్టి వచ్చే అవకాశం అయితే ఉందండి కంపల్సరీ. ఇక దీంతో పాటే మరికొన్ని స్కీమ్స్ అయితే ఉన్నాయండి. ఇంకో 3 స్కీమ్స్ అయితే ఉన్నాయండి. ఆ 3 స్కీమ్స్ ద్వారా మీరైతే డబ్బులు అయితే లబ్ధి పొందొచ్చండి. ఏ ఏ స్కీమ్స్ అంటే ఫస్ట్ చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం చెప్పుకున్నాం. రెండో చూసుకుంటే కనుక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అండి, ఎన్టీఆర్ విద్యాలక్ష్మి మూడోది కింద వస్తుంది. ఇక నాలుగో చూసుకుంటే కనుక సున్నా వడ్డీ పథకం అండి. ఈ 4 పథకాలండి మీకు ఈ 4 పథకాల ద్వారా బెనిఫిట్ అయితే ఉంది. సో పర్టికులర్గా మీకు ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా చూసుకుంటే కనుక ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో డ్వాక్రా గ్రూప్లో 6 months seniority ఉండి లోన్స్ తీసుకుంటే కడుతూ ఉంటారు కదండి, వారికి సంబంధించి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అనేది డ్వాక్రా మహిళల పిల్లలు చదువుల నిమిత్తం అయితే గరిష్టంగా ఇద్దరికి సంబంధించి లక్ష లక్ష 2 లక్షలు అనేది లోన్ అయితే ఇస్తారండి. ఈ లోన్ అనేది పావలా వడ్డీ పైన ఇవ్వడం అయితే జరుగుతుంది. పావలా వడ్డీ అంటే మీకు 25 పైసలు 4% అయితే పడుతుందండి. మీరు ఆల్రెడీ ఇప్పుడు ఏ గ్రూప్లో ఉన్నారో, డ్వాక్రా గ్రూప్లో ఉన్నారో ఆ గ్రూప్ నుంచి లోన్ అయితే తీసుకోవచ్చు. అప్లై చేసుకున్న 2 రోజుల్లోనే ఈ యొక్క లోన్ అయితే మీకు అయితే శాంక్షన్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ లోను మీరు తీసుకున్న తర్వాత మీరు పావలా ఇంట్రెస్ట్ అయితే మీకు పడుతుంది. 4 years దాకా మీకు తిరిగి కట్టేందుకు అయితే ఈఎంఐ వాయిదాలు పెట్టుకోవడానికి మీకు అవకాశం అయితే ఉంటుంది. ఇక దీంతో పాటు దీనికి కంబైన్గా తీసుకొచ్చినటువంటి ఇంకో స్కీమ్ ఏంటంటే కళ్యాణ లక్ష్మి అండి. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం అనేది డ్వాక్రా మహిళలు ఎవరైతే ఆడపిల్లలను కలిగి ఉంటారో ఆ ఆడపిల్లలకి పెళ్లి టైంలో 1,లక్ష రూపాయలు అనేది లోన్ అయితే పొందొచ్చండి. ఈ 1,లక్ష రూపాయలు కూడా మీకు 25 పైసలు పైన ఇస్తారు. 2 రోజుల్లో శాంక్షన్ చేయడం జరుగుతుంది. తిరిగి మీరు కట్టుకోవడానికి 4 సంవత్సరాలు అయితే టైం అయితే ఉంటుందండి. ఇది కూడా మీకు అయితే ఈ స్కీమ్ కూడా బెనిఫిట్ అయితే ఉంటుందండి ఈ స్కీమ్ ద్వారా. ఇక నాలుగో చూసుకుంటే కనుక లాస్ట్ స్కీము సున్నా వడ్డీ పథకం అండి. యూజువల్గా సున్నా వడ్డీ పథకం అనేది ఓల్డ్ స్కీమ్ అండి, పాత స్కీము, ఇది అందరికీ తెలిసిందే. సున్నా వడ్డీ పథకంలో చూసుకుంటే కనుక పర్టికులర్గా ఒక గ్రూపు డ్వాక్రా గ్రూపు ఒకేసారి ఒక 20 లక్షల లోన్ తీసుకుందాం అనుకున్నామండి. అందరికీ కూడా డివైడ్ చేసుకుని డబ్బులు అయితే పంచుకుంటారు ఆ 20 లక్షలను కూడా. అయితే ఇక్కడ చూసుకుంటే కనుక సున్నా వడ్డీ పథకం ఏ రకంగా వర్క్ అవుతుందంటే 20 లక్షల లోన్ తీసుకున్నారు కాబట్టి ప్రజెంట్ గవర్నమెంట్ అనేది 10 లక్షల పైన సున్నా వడ్డీ పథకం అనేది అమలు చేస్తుందండి. కాబట్టి 10 లక్షల పైన ఇంట్రెస్ట్ మొత్తం కూడా ప్రభుత్వం ఆ ఇంట్రెస్ట్ మొత్తాన్ని బ్యాంకులకైతే జమ చేయడం అయితే జరుగుతుందండి. దాని పరంగా చూసుకుంటే కనుక ఎవరైతే డ్వాక్రా మహిళలు డ్వాక్రా గ్రూప్లో ఉన్నవారు ఉంటారో వారందరూ కూడా బెనిఫిట్ అయితే పొందుతారండి. వారు 10 లక్షలకు మాత్రమే ఇంట్రెస్ట్ కడతారు కాబట్టి 10 లక్షల పైన వీరికైతే బెనిఫిట్ అయితే ఉంటుంది. ఈ రకంగా సున్నా వడ్డీ పథకం అనేది వర్క్ అవడం అయితే జరుగుతుంది. ఈ సున్నా వడ్డీ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 2025 సంవత్సరంలోనే రిలీజ్ చేస్తామని చెప్పారు. ఆల్రెడీ ఈ సున్నా వడ్డీ పథకం అనేది మేనిఫెస్టోలో కూడా ఉందండి. చాలామంది డ్వాక్రా మహిళలకు తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ సున్నా వడ్డీ పథకం ఇంపార్టెన్స్ అనేది తెలియచేయండి. ఎవరైతే మీ యొక్క ఆర్పీ యానిమేటర్ గ్రూప్ హెడ్లు ఉంటారో వాళ్ళకి దీనిపైన ఒక అవగాహన ఉంటుందండి, వాళ్ళు అడిగినా మీకైతే చెప్తారు. ఇక ఈ యొక్క సున్నా వడ్డీ పథకం సంబంధించి కావచ్చు, మిగతా పథకాలకు సంబంధించి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతానండి. కాబట్టి డ్వాక్రా మహిళలందరూ కూడా తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.